Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో దోసకాయ ఎండు రొయ్యలతో అస్సలు smell రాకుండా ఒక టేస్టీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలోకి, చపాతీలోకి, వేటిల్లో తిన్నా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలతో ఎప్పుడు కర్రీ చేసినా నీచు వాసన రాకుండా టేస్టీగా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. ఈ కర్రీ కోసం ఒక యాభై గ్రాముల ఎండు రొయ్యలను తీసుకొని ఈ ఎండు రొయ్యల్ని ముందుగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఇలా ఫ్రై చేసి తీసుకున్నామంటే ఎండు రొయ్యలు smell రాకుండా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఈ ఎండు రొయ్యల నుంచి తలా తోకలు సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలన్నింటినీ క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. తలా తోకలు ఇలా కట్ చేసుకొని ఈ ఎండు రొయ్యల మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం ప్రాసెస్ అంతా ఈ రొయ్యల్ని క్లీన్ చేసుకోవటంలోనే ఉంటుందండి. తర్వాత కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా రొయ్యలన్నింటినీ సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఈ ఎండు రొయ్యల్ని అందులో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక two to three tablespoons oil వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత మనం వాష్ చేసుకొని పెట్టుకున్న రొయ్యల్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ ఉల్లిపాయ ముక్కల్లో రొయ్యలు ఫ్రై చేసుకోవటం వల్ల రొయ్యల్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది పోతుందండి. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పసుపు ఉప్పు మొత్తం బాగా కలిసేలాగా ఈ కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఫ్రై చేస్తుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి పూర్తిగా ఫ్రై అయిపోయాయండి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు దోసకాయని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ముక్కలు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ దోసకాయ ముక్కల్ని కొంచెం మగ్గించుకోవాలి.
దోసకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇందులోనే ఒక రెండు టమాటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా కలిసేలాగా ఒకసారి కర్రీ మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దోసకాయ టమాటా ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మనం టమాటాలు వేస్తున్నాం కాబట్టి చింతపండు పులుసు వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఒకవేళ టమాటా వేసుకోకపోతే కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ దోసకాయ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోనే మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కర్రీ మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నామంటే మనకి కర్రీ అనేది ఉడికిపోతుంది. తర్వాత ఒకసారి మూత తీసి కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలో సాల్ట్ని యాడ్ చేసుకోండి. గ్రేవీకి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలే అంతవరకు ఉడికించుకున్నామంటే మనకి వేడివేడిగా ఎండు రొయ్యల దోసకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ మీద నుంచి దించేసుకున్నామంటే ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలాంటి నీచు వాసన లేకుండా ఎండు రొయ్యల కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ, దోశ వేటిల్లో తిన్నా ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.